చిత్తూరు జిల్లా కుప్పం. ఎట్టకేలకు హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పం పరమసముద్రం చెరువుకు చేరుకున్న కృష్ణమ్మ జలాలు. కృష్ణమ్మ జలాలు కుప్పం మండలం పరమసముద్రం చెరువుకు చేరుకున్నాయి. హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పానికి నీరు తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని రెస్కో చైర్మన్ ప్రతాప్ పేర్కొన్నారు. కుప్పం చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయమని ఆయన స్పష్టం చేశారు. కుప్పం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడుకు నియోజకవర్గ ప్రజలు రుణపడి ఉన్నారని తెలియజేశారు. సాగు, త్రాగునీటికి ఇబ్బంది లేకుండా నియోజకవర్గంలోని చెరువులను కృష్ణా జలాలతో నింపుతామని ఆయన తెలియజేశారు.
జలాలు తీసుకొచ్చిన చంద్రబాబు గారికి జై. జై కృష్ణమ్మ. జై కృష్ణమ్మ. జై జై కృష్ణమ్మ. జై కృష్ణమ్మ. జై జై కృష్ణమ్మ. జై బాబు.
జై జై బాబు.
జై బాబు.
జై జై బాబు.
అందరికీ నమస్కారము. ఈ పరమసముద్రం చెరువు ఆయకట్టు చైర్మన్ గారు, చైర్మన్ నేను. నా పేరు ప్రతాప్ సింహ. కుప్పం ప్రజలు ఆయన సీఎం అయినప్పుడు కూడా ఇంత ఆనందపడలేదు. ఈరోజు మహత్తరమైనటువంటి ఆనందం, ప్రతి విలేజ్లోనూ కూడా ఈ నీళ్లు వచ్చేదానికి పరమానందాన్ని పొందుతూ ఉన్నారు. రైతులైతే పట్టలేనటువంటి ఆనందము. ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇక్కడ మా వరమనూరు దగ్గర వస్తూ ఉంది నీరు, పరమసముద్రం చెరువుకు వచ్చింది, చేరుకుంటుంది. ఇక్కడ చాలా మంది ప్రజలు దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మా కుప్పం ప్రజలు ఎంతో రుణపడి ఉన్నారు మా చంద్రబాబు నాయుడికి. ఎక్కడో ఉండేటువంటి పాతాళ గంగ, శ్రీశైలం దగ్గర పాతాళ గంగలో కృష్ణానది పుడుతుంది. ఆ కృష్ణానది ఎంత లోతులో ఉందంటే 1800 అడుగుల లోతులో ఉంది. అక్కడి నుండి ఇక్కడికి తీసుకురావడం అనేది మహత్తరమైనటువంటి కార్యక్రమం. అలనాడు భగీరథుడు దివి నుండి భూమికి గంగను తీసుకొచ్చాడు. ఈ భగీరథుడు మా చంద్రబాబు నాయుడు పాతాళము నుండి ఊర్ధ్వముఖంగా మా పరమసముద్రం చెరువుకు తీసుకొచ్చిండారు. అంటే ఆయన పైన ఇంకా తీసుకొస్తే ఈయన పాతాళం ఇంకా పైకి తీసుకొచ్చినటువంటి మహా యోధుడు, మహా విజన్ లీడరు ఆయన. ఇంకా మేము మా కుప్పం ప్రజలు మేము కేవలం ఓట్లే వేశాము ఆయనకి. ఈనాడైతే మా కుప్పం ప్రజల యొక్క జీవితాలనే కాపాడి మేము వేసిన ఒక్క ఓటు కోసం ఆయన మా కుప్పం ప్రజలకందరికీ జీవితాలని వాళ్ళ కుటుంబాలనే కాపాడి మహత్తరమైనటువంటి ప్రజలకందరికీ నీరు చాలా అవసరము. ఆ రైతులందరూ కూడా ఆనందంతో గడుపుతూ ఉన్నారు.
ఈరోజు కుప్పంకి, కుప్పం చరిత్రలోనే నిలిచిపోయే గొప్ప దినం. మామూలుగా జీవితానికి ఒకసారి, తరానికి ఒకసారి అంటారు. తరానికి కాదు, జీవితానికి కాదు, కుప్పం చరిత్రలోనే. కుప్పం ఎప్పుడు పుట్టిందో మనకు తెలీదు, ఇంకెంతకాలం ఉంటుందో మనకు తెలియదు. కానీ ఈ కుప్పం చరిత్రలోనే నిలిచిపోయే సువర్ణ అధ్యాయం ఈరోజు. ఎందుకంటే ఎక్కడో కృష్ణమ్మ 730 కిలోమీటర్ల అవతల నుండి 1200 మీటర్లు లిఫ్ట్ అయ్యి ఈరోజు కుప్పంకి, నిన్న కుప్పం కాన్స్టిట్యున్సీ చేరుకుంది. ముందుగా రామకుప్పం, తర్వాత శాంతిపురం, గుడిపల్లి నుండి కుప్పం మండలానికి చేరుకుని ఈరోజు హంద్రీనీవా పాయింట్, ఎండ్ పాయింట్ పరమసముద్రం చెరువుకి ఈరోజు చేరుకుంటా ఉంటుంది. ఈరోజు మీరు చూస్తే 3 రోజులుగా కుప్పం కాన్స్టిట్యున్సీలో కోలాహలం జరుగుతుంది. పండగ అంటే పండగ. ఎవరిని ఎవరు పిలవట్లేదు, ఎవరిని ఇంటి దగ్గరికి పోయి పిలవట్లేదు. కానీ వాళ్ళు వాళ్ళు ఊర్లు ఊర్లే వచ్చి ఆ కాలువల దగ్గర నుంచొని ఆ కృష్ణమ్మకి కన్నీళ్లు కార్చుకుంటూ, ఆనంద బాష్పాలు కార్చుకుంటూ అందరూ స్వాగతం పలుకుతున్నారు. దీని అంతటికీ మా ఈ రోజు మా కన్నుల్లో, మా మనసుల్లో ఇంత సంతోషానికి కారణమైనటువంటి మా దేవుడు, కుప్పం ఉన్నంత కాలం చిరస్థాయిగా నిలిచిపోయే పేరు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఘన కార్యాన్ని చేశారు. ఈ రోజు మాకు ఇంత సంతోషంగా ఉందంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆ కృష్ణమ్మ బిరబిర బిరాని కుప్పంకి వస్తా ఉంది. ఇక్కడ నుండి చూసుకుంటే ఇప్పుడు ఇంకొక హాఫ్ కిలోమీటర్ లో ఉంది. మేబీ ఇంకో 1 అవర్ లో ఇక్కడికి రీచ్ అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు 30వ తేదీ ఇక్కడికి వచ్చి జలహారతి ఇక్కడే ఇక్కడ రెడీ అవుతుంది. ఇక్కడే జలహారతి ఇచ్చి కృష్ణమ్మని మన పరమ సముద్రం చెరువుకి సాగనంపుతారు. ముందుగా పరమ సముద్రం చెరువు నిండిన తర్వాత మళ్ళీ కుప్పంలో ఉన్నటువంటి 110 చెరువులను కూడా నింపి ఆయన మాట నిలబెట్టుకుంటారు. జన్మాంతం, జన్మాంతం కాదు, జన్మ జన్మలు మా పిల్లలకు అంతా కూడా ఆయనకి మేము రుణపడి ఉంటాం. ఆయన రుణంని ఎప్పటికీ మేము తీర్చుకోలేము. ఈ కుప్పం ప్రజలు ఎప్పుడు కూడా మేము తీర్చుకోలేము ఆయన రుణాన్ని. ఈ సందర్భంగా ఆయనకి మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ, కుప్పం ప్రజలకు అందరికీ మేము కోరుకునేది ఒకటే, అందరూ ఒక్కసారి నిద్రపోయేటప్పుడు మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి, అసలు ఆ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి లేకపోతే ఇది మనకు సాధ్యమా? ఈ కార్యక్రమం మనకు సాధ్యమా? ఆ కృష్ణమ్మ ఇంత దూరం వస్తుందా? ఆ ఈశ్వరేచ్ఛ చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి రావడం, ఈ రోజు మనకి నీళ్ళు ఇక్కడికి రావడం నిజంగానే ఎంతో శుభసూచకం. కాబట్టి ముందుగా మేమందరం కూడా కుప్పం ప్రజల తరపున ఆయనకి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జన్మాంతాలు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 30వ తేదీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ జలహారతిచ్చి ఇంకా మన పరమ సముద్రం చెరువుకి ఆ కృష్ణమ్మని అంకితం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా తండోపతండాలుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆయనకు మనం కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటూ కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.